సమయంలో ఏ దేవుణ్ణి పూజించాలో తెలుసుకుందాం. సూర్యభగవానుని 4:30 నుండి 6లోగా పూజించాలి. ఈ సమయంలో పూజ శ్రీరామునికి, శ్రీ వెంకటేశ్వరునికి కూడా ప్రీతి. 6 నుండి 7:30 వరకు మహాశివుని, దుర్గను పూజించాలి. మంచి ఫలితం కలుగుతుంది. మధ్యాహ్నం 12 గంటలప్పుడు శ్రీ ఆంజనేయ స్వామిని మరియు దత్తాత్రేయుని, సాయిబాబాని పూజించిన వారికి హనుమ కృప మరింత పాత్రులవుతారు. రాహువును సాయంత్రం 3 గంటలకు పూజించాలి. పూజ చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. సాయంత్రం 6 గంటల సమయాన అనగా సూర్యాస్తమమున శివపూజకు దివ్యమైన వేళ. సాయంత్రం 6 నుండి 9 వరకు లక్ష్మీదేవిని పూజించిన ఆమె కరుణా కటాక్షాలు లభిస్తాయి. తెల్లవారుజామున 3 గంటలకు శ్రీ మహావిష్ణువును పూజిస్తే వైకుంఠవాసుడి దయ అపారంగా ఉంటుంది.